మైసూర్ పాక్ ఇప్పుడు మైసూర్ పాక్ కాస్త మైసూర్ శ్రీగా మారింది. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు కొందరు తయారీదారులు మార్చి మైసూర్ శ్రీగా అమ్మడం ప్రారంభించారు. మైసూర్ పాక్ అనే పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది? అసలు ఈ పాక్ అనే పదానికి అర్థం ఏమిటి? అసలు కథ ఏంటో చూద్దాం. ఈ పాక్ అనేది పాకిస్తాన్తో లేదా దేశ విభజనతో ఏమాత్రం సంబంధం లేదు. ఇది కన్నడ భాషలో తీపి అనే అర్థం. కాబట్టి మైసూర్ పాక్ అంటే మైసూర్ తీపి అని భావించాలి. కానీ ఇటీవల భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కొన్ని రాష్ట్రాల్లో దేశభక్తి మరింత బలపడింది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత సేన ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీసుకోవడంతో దేశంలో తీవ్ర ఆగ్రహం నెలకొంది. ఈ నేపథ్యంలో రాజస్థాన్ జైపూర్లో కొన్ని స్వీట్ దుకాణాల యజమానులు మైసూర్ పాక్ పేరులోని పాక్ పదం పాకిస్తాన్తో గందరగోళం సృష్టిస్తున్నందున దాన్ని తీసేసి మైసూర్ శ్రీగా పేరును మార్చారు. అలాగే మోతీ పాక్కు మోతీశ్రీగా, గోండ్ పాక్ను గోండ్ శ్రీగా మార్చారు. మైసూర్ పాక్ ఈ పేరు ఎలా వచ్చింది అంటే, ఇది కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ ప్రాంతంలో తయారైన ఓ ప్రత్యేకమైన స్వీట్. శిఖామణి అనే స్వీట్స్ తయారీదారు మొదటిసారిగా బేసన్, నెయ్యి, చక్కెరతో ఈ తీపిని తయారు చేశాడు. ఆ స్వీట్ కు పాక్ అనే పదం కావటం వల్ల దానికి మైసూర్ పాక్ అనే పేరు వచ్చింది. ఇప్పుడు దేశంలో ఉన్న జాతీయ భావాలను పరిగణనలోనికి తీసుకుని ఈ పేరును మార్పులు చేసుకుని వారిలో ఉన్న మరింత దేశభక్తిని కనపరుస్తున్నారు.